రేవంత్ ప్రభుత్వం మీదనైతే రోజు రోజుకు వ్యతిరేక పవనాలు అయితే అలుముకుంటున్నాయని చెప్పుకోవచ్చు. రీసెంట్గా ఏదైతే పిఏసీ చైర్మన్ ఇచ్చినటువంటి సందర్భంలో ఏదైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో హరీష్ రావు ఆయనకి ఇవ్వాలని ఆయన నామినేషన్ వేసిన సందర్భంలో ఆయనకి ఇవ్వకుండా ఏదో ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి అరికపూడి గాంధీకి నియమించడం పట్లనైతే బీఆర్ఎస్ పార్టీలోనైతే తీవ్రంగా వ్యతిరేక పవనాలు అలుముకుంటున్నాయని చెప్పుకోవచ్చు. దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు బొల్లు నాగరాజ్ యాదవ్ అయితే ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఇటీవల ఏదైతే పిఎస్సి చైర్మన్ పిఎస్సి చైర్మన్ ఇచ్చినటువంటి ఆ సందర్భంలో బీఆర్ఎస్ పార్టీలో తీవ్రంగా వ్యతిరేకత శబ్దాలు అయితే వినబడుతున్నాయి, ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా, రాజ్యాంగాన్ని కూని చేసే విధంగా ఉంది. ఈ పిఏసి అంటే పబ్లిక్ అకౌంట్ కమిటీ అనేది ఏంటంటే అధికార పక్షం ఏదైతే ఉందో ఈ పబ్లిక్ అకౌంట్ కమిటీ అనేది ప్రతిపక్షాలకు ఇవ్వాల్సినటువంటి సాంప్రదాయము. అంటే మొట్టమొదటిసారిగా చరిత్రలో అధికార పక్షానికే కట్టబెట్టుకున్నటువంటి ఒక చరిత్రహీనుడుగా ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ మిగిలిపోతూ ఉంది. అంటే ఈ పిఏసి అనేది అంటే ప్రభుత్వం సంబంధించినటువంటి లావాదేవీల గురించి తెలియాల్సినటువంటి ఒక కమిటీ. అంటే రేవంత్ రెడ్డి ఇండైరెక్ట్గా ఏం చెప్తుండో, నేను అవినీతి చేస్తా, ఈ అవినీతి అనేది బయట పెడతాడనే ఒక కోణంలో ఆలోచించే అవినీతిమయం అనే బయట పెడతాడనే కోణంలో తన సం చెంచాగిరి అయినటువంటి ఒక వ్యక్తులకు ఇవ్వడం జరిగిందా ఉంది. ఇంకో విషయం ఏంటంటే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి అరికపూడి గాంధీ కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ఆ విషయము టీఆర్ఎస్ బీఆర్ఎస్ సంబంధించినటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి వ్యక్తులు ఈరోజు ఆ సంబంధించిన ఎమ్మెల్యేలు స్పీకర్ ఫార్మాట్లో ఉంది. ఏమని ఉంది, దాన్ని డిస్పాల్ డిస్కాల్ఫై చేయమని మొన్ననే హైకోర్టు కూడా తీర్పిచ్చింది. దీని మీద నాలుగు వారాల్లో స్పీకర్ గారు వివరణ ఇవ్వాలని. అంటే ఆ అంశాన్ని తేలక ముందే ఇలాంటి నిర్ణయాలు మీరు ఎందుకు తీసుకున్నారు అంటే రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఉంది. అంటే తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అంటే నువ్వు ఏమనుకుంటా ఉన్నావు రేవంత్ రెడ్డి? అంటే అధికార పక్షంకి సంబంధించినటువంటివి ఈరోజు నువ్వు ఇచ్చినావంటే నువ్వు ప్రజల మీద నీకు గౌరవం లేదు, తెలంగాణ ప్రజల మీద గౌరవం లేదు, ప్రజాస్వామ్యం మీద కూడా గౌరవం లేదు. అంటే రేవంత్ రెడ్డి ఈరోజు మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, రేవంత్ రెడ్డి ఇది పద్ధతి కాదు. అంటే గుమ్మడికాయ గింజ అంటే ఏమో ఏమో చూసుకున్నట్టు ఆ రకంగా ఈరోజు రేవంత్ సర్కార్ చూస్తూ ఉంది. సెంట్రల్లో ఏమో కేసీ వేణుగోపాల్ రెడ్డి, ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ అయినటువంటి కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నది. అంటే పిఏ పబ్లిక్ అకౌంట్ కమిటీ అంటే ప్రతిపక్షం ఇవ్వాలనే ఒక సాంప్రదాయం ఉంది. వాళ్ళు సాంప్రదాయబద్ధంగా కేసీ వేణుగోపాల్ వారికి ఇచ్చిర్రు. అంటే నువ్వు అర్థం చేసుకోవాలి. రాహుల్ గాంధీ పదే పదే రాజ్యాంగాన్ని పట్టుకొని పార్లమెంట్లో పోతాడు. నీ రాజ్యాంగం మీద గౌరవం ఏముంది? అంటే నీ యొక్క మీ యొక్క పార్టీలో నీ యొక్క మాట వినకుండా ఈరోజు ఉన్నదంటే నువ్వు ఏమనుకుంటున్నావు రాహుల్ గాంధీ? అంటే నువ్వు ఉత్తదేనా? అంటే నువ్వు దేశంలో పార్లమెంటు పోయి నువ్వు ఏమని అంటే పార్లమెంట్లో నువ్వు ఇది ఏది రాజ్యాంగాన్ని తీసుకొని పోతావు అంటే రా
అంటే ఇక్కడ అరకపూడి గాంధీ కూడా నేను అంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్నా నేను ఏ పార్టీలో చేయలే, కేవలం రేవంత్ రెడ్డి దేవస్థానం సంబంధించి కండువ మాత్రం వేసిండు, అది కాంగ్రెస్ పార్టీ కండువ కాదని అయితే ఆయన చెప్తున్నాడు.
రాంగ్ అండి. ఆయన స్వయంగా ప్రెస్ మీట్ పెట్టిండు, కాంగ్రెస్ కండువా ఆ రోజు బటువాజు మాటలు మాట్లాడుతుండు అరికెపూడి గాంధీ. సిగ్గుమాలిన చర్య అండి. ఒక్క పాటలో గెలిచి తల్లిపాలు దావి తల్లి రొమ్మి గుద్దే విధంగా ఈరోజు అరికపూడి గాంధీ సిగ్గు జాలి సిగ్గుమాలిన చర్య అండి. ఆ రోజు రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నాడు. ప్రెస్ మీట్ పెట్టి కూడా నేను కాంగ్రెస్ కార్యకర్త కార్యకర్త కాంగ్రెస్ పార్టీలో చేరినా ఆ అభివృద్ధి కోసం చేరినా ఆయనే పెట్టిండు. ఇప్పుడేమో నేను చేరలేదంటే ఇది ఏంది ఇది అంటే స్పీకర్ ఫార్మాట్లో ఉంది. మొన్నటికి మొన్న హైకోర్టు కూడా ఒకటి వేసింది, నాలుగు వారాల్లో స్పీకర్ గారు దీని మీద దీని మీద వివరణ తీసుకోవాలి, ఏందనేది ఈ సబ్జెక్ట్ ఏందనేది తెలియాలి. అంతకన్నా ముందే ఇది పిఎస్సి చైర్మన్ అధికార పార్టీలో చేరినటువంటి ఒక చెంచాగిరికి ఇచ్చిందంటే రేవంత్ రెడ్డిని అవినీతి చేస్తా ఏదైనా చేస్తా ఈ లావాదేవీలు బయట పడతాయి. అదే ముఖ్యంగా ప్రతిపక్షమైనటువంటి హరీష్ అన్న హరీష్ అన్న దాన్ని నామినేషన్ వేసిండు. హరీష్ అన్న ఒకవేళ పిఎస్సి చైర్మన్ ఇస్తే మా సంబ మాకు సంబంధించిన అవినీతి బయట పెడతాడు. మొన్నటి మొన్న ఇప్పుడు నిద్ర పోనిస్తున్నాడు హరీష్ అన్న తెలంగాణ రాష్ట్రంలో. ఇటు రైతు బంధు కావచ్చు, ఆ రైతు రుణమాఫీ కావచ్చు, ఆ గురుకులాల విషయం కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఏది ఉన్నా హరీష్ అన్న ఏ విధంగా తెలంగాణ నిద్ర పోనిస్తున్నాడు రేవంత్ రెడ్డి సర్కార్ను. మరి ఇది గిట్ల ఇస్తే హరీష్ అన్న మమ్మల్ని నిద్ర పోనీయడు, మా బండారం అంటే బయట పడుతున్న కోణంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఆలోచిస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు, తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ చర్యలు అనేది రాజ్యాంగబద్ధంగా ఈరోజు ఉన్నటువంటి పిఎస్సి చైర్మన్ ప్రైవేటు అంటే ప్రతిపక్షానికి ఇవ్వాలి, దాన్ని కూని చేసిర్రు, రాజ్యాంగం కూని చేసిర్రు, ప్రజాస్వామ్యాన్ని కూని చేసిర్రు, తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్కు ఒకటే ఇస్తున్నారు. ఇప్పటికైనా స్పీకర్ గారు మీరు రాజ్యాంగమైన మన పోస్టులో ఉన్నారు, ఇప్పటికైనా మీరు విరమించుకొని ఖచ్చితంగా ప్రతిపక్షానికి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఓకే, అంటే తెలంగాణ వ్యాప్తంగా అది ఎమ్మెల్యేలకు సంబంధించి స్పీకర్ ఏదైతే ఉన్నారో ఆయన వ్యవహరిస్తున్న శైలి ఎట్లున్నది అంటారు?
అది కరెక్ట్ లేదండి. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, పార్లమెంట్లోనేమో పార్లమెంట్లోనేమో రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు, రాజ్యాంగబద్ధంగానే ఉంది కదండి. అధికార పక్షానికి సంబంధించినటువంటి కాకుండా ప్రతిపక్షాలకు సాంప్రదాయబద్ధంగా pub public account committee chairman ఇవ్వాలని రాజ్యాంగంలో ఉంది, ఆ ప్రజాస్వామ్యబద్ధంగా ఉంది. వీళ్ళేమో పక్క రాష్ట్రాల్లోనేమో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేరే పార్టీలకు, బీజేపీ వాళ్ళు వేరే పార్టీలకు పోతేనేమో వాళ్ళు ఫిరాయింపులు అని స్పీకర్ల ఆ ఫార్మాట్లు ఇస్తారు, అంటే మా పార్టీ ఎమ్మెల్యేలు వేరని. ఇక్కడేమో గుంజుకుంటుర్రు. ఏందండి ఇది? నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ప్రజాస్వామ్యం మీద విలువలు ఉన్నాయా? ఆ ఏమనుకుంటా ఉన్నారు? స్పీకర్ గారు మీరు నిష్పక్షపాతంగా వివరించాల్సిన సమయం ఉంటుంది. సరే, మీరు అధికార పార్టీ అయినప్పటికీ కూడా కొన్ని విలువలు కొన్ని సాంప్రదాయాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. వంద శాతము పబ్లిక్ అకౌంట్ కమిటీ చైర్మన్ అనేది ప్రతిపక్షాలకు ఇవ్వాలి. మీరు అధికార పక్షం ఇచ్చినంత మాత్రాన మీరే బడ్వాజుగా తయారవుతారు తప్ప ఇలా ఏం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అంటే మొన్న జరిగినటువంటి ఖమ్మం ఏదైతే వరదల ప్రభావితంలో కేసీఆర్ వెళ్ళి ప్రభా ప్రధానమంత్రిని కలవాలి, ఆయనే ఫండ్స్ తీసుకురావాలని అయితే రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూడొచ్చు అంటారు?
ఏమని
కేసీఆర్ వెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్ని అడగాలి ఫండ్స్, ఆయన బయటికి వెళ్ళి మాట్లాడాలని అన్నారు.
అరే ఆయనకు వాస్తవానికి వంద శాతం టీఆర్ ఫస్ట్ స్పందించిందే బీఆర్ఎస్. మీరు చూసిరుగా హరీష్ అన్న పర్యటన చేసిండు ఖమ్మంలో, సిద్దిపేట నుంచి ఒక దాన్ని కూడా దాని నిత్యావసర సరుకులు కూడా స్పందించిండు. పార్టీ స్పందించిందండి. ఎవరైతే ఇప్పుడు కేసీఆర్ హరీష్ అన్న స్పందించిండు కదా పార్టీ తరపున, నువ్వు రేవంత్ రెడ్డి ఏడవన్నావు? నీ విలాసాలకేమో హెలికాప్టర్ ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఫెయిల్యూర్ అయిందండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పుడు వర్షం వస్తుందని వాతావరణ శాఖ ముందే హెచ్చరిస్తుంది, తెలంగాణ రాష్ట్రంలో హెచ్చరించింది ముందే చెప్పింది. నువ్వు ఆ ఏర్పాట్లు చేయక నీ యొక్క అధికారం సంబంధించినటువంటి నీ పర్యటనలకేమో హెలికాప్టర్లు ఉంటాయి. తెలంగాణ ప్రజలు ఈరోజు అరిగోస పడుతున్నటువంటి ఆ యొక్క ఆ సందర్భంలో ఉంటే హెలికాప్టర్లు ఉండయి. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారండి. వెంటనే వరదలకు సంబంధించిన ఇలాంటి కారణాలకు ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలి. ఫెయిల్యూర్ అండి. ఏముంది, తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తొమ్మిది సంవత్సరాలు ఎక్కడన్నా జరిగిందండి? ఎంత ఎంత ఏ రకంగా జరిగింది? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఏ రకంగా వరదలు వచ్చినా ఎన్ని హెలికాప్టర్ పెట్టి ఎంతమంది రక్షించారు? వీళ్ళు ఫెయిల్యూర్ అయింది. వీళ్ళకి ఎంతసేపు తెలంగాణ ప్రజల మీద ప్రేమ లేదు. ఎక్కడ కమిషన్లు వస్తాయి, ఎక్కడ హైడ్రా, ఇవి ఎక్కడ డబ్బులు గుంజాలి, ఎక్కడ కప్పం కట్టాలి ఢిల్లీకి, ఎక్కడ ఇవన్నీ ఉన్నాయన్న కోణంలో ఆలోచిస్తారు తప్ప వీళ్ళకి ప్రేమ లేదండి. తెలంగాణ ప్రజలు కావచ్చు కానీ ఎక్కడ ప్రేమ లేదు వీళ్ళకు.
అంటే సాంకేతిక సమస్యల వల్ల హెలికాప్టర్లు తెప్పిపోయినామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు.
సాంకేతిక కారణాలు ఏముంటుందండి, వీళ్ళంతా బడ్వాజు మాటలు. వీళ్ళంతా వీళ్ళంతా ఏంటంటే వీళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకు అవగాహన లేదు, అడ్మినిస్ట్రేటివ్ మీద అవగాహన లేదు. వీళ్ళకి ఎంతసేపు అవగాహన ఉంది ఏంది, డబ్బులు సంపాదించాలి. ఆవురు ఆవురు మీద ఉన్నారు వాళ్ళు, అధికారం లేక ఆవురు ఆవురు మీద ఉన్నారు. ఆ ఆవురు మీద డబ్బులు సంపాదించాలి, వీళ్ళు కొల్లగొట్టాలి అంతే తప్ప వీళ్ళకు తెలంగాణ ప్రజల మీద మేలు చేయాలి. ఇవన్నీ సాంకేతికం ఏముందండి, హెలికాప్టర్ సాంకేతికం ఉంది, అప్పుడు మరి ఎట్లా జరిగింది? మీకేమో పర్యటనలకు సాంకేతికం ఉంటుంది, ఇదేమో తెలంగాణ ప్రజలంటే సాంకేతికం ఉంది. అంటే తెలంగాణ ప్రజల మీద ప్రేమ లేదు, మీరు ఆ పేలూరు అడ్మినిస్ట్రేషను అంటే ఎంతసేపు మీరు వేరే రకంగా ఉన్నారు తప్ప ఈ రకంగా లేదనేది సుస్పష్టంగా తెలంగాణ ప్రజలే ఎంత తిడుతారు. మీరు చూసారు ఖమ్మంలో ఎట్లా తిట్టారు, ముగ్గురు మంత్రులు ఉన్నారండి ఆ జిల్లాకు, ఏం చేశారు, ఏం మీకు అని నేను అడుగుతున్నా. వాళ్ళు ఎంత అవస్థలు చనిపోయారండి. ఒక ఒక జేసీబీ డ్రైవరు పది మందిని కాపాడిండు. నా ప్రాణం పోతే పోతుంది, వస్తే పది మంది ప్రాణాలతో ఒక దమ్మున్నోడు అండి. అంటే నువ్వు మంత్రులు ఉండి ఏం చేసిర్రు, ఏం చేయలే, అంత ఫెయిల్యూర్ అడ్మినిస్ట్రేషన్, అంత ఫెయిల్యూర్.
అంటే రేవంత్ రెడ్డి కూడా మూడు మూడు రోజులు నిద్ర లేకుండా అవి అవివా అవిరామంగా పనిచేసామని చెప్తున్నాడు. మరి నిజంగా మూడు రోజులు పనిచేసిండు అక్కడ?
మూడు రోజులు వీరు నిర్వామనంగా పనిచేస్తే ఇవన్నీ ఉన్నాయండి. తెలంగాణలో వాస్తవానికి ఇంతకన్నా పెద్ద తుఫాన్లు కూడా వచ్చినాయి, ఎదుర్కోలేదా? అంటే వీళ్ళకు పేలూరు, రేవంత్ రెడ్డి పనిచేయలేదు. ఆయనకి ఎంతసేపు ఎక్కడ డబ్బులు గుంజాలి, ఎక్కడ కమిషన్లు వాళ్ళ తమ్ములు చెప్పి ఆడ ఏడ అదే ఎంతసేపు డబ్బుల గురించి ఆలోచిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణ ప్రజలు ఇక్కడ వర్షం వస్తుంది, ఇక్కడ ఎక్కడ వస్తుంది ఆయన లేదు. ఆయన ఒక్క రోజు కూడా ఒక గంట కూడా ఆయనకు ఇప్పుడు తెలంగాణ ప్రజల మీద లేదండి. ఎంతసేపు ఎక్కడ డబ్బులు వస్తున్నాయి, ఎక్కడ దీని కూడా కొడితే ఏందనేది హైడ్రా పేరు మీద ఒక హైడ్రామా చేస్తుండే తప్ప అంత డైవర్టేషన్, అంత డైవర్టేషన్.
అంటే హైడ్రాకి సంబంధించి చూసుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న ఎవరైతే ఉన్నారో తిరుపతి రెడ్డికి సంబంధించి నోటీసులు ఇచ్చి ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలే. అదే సున్నం చెరువు పక్కనే ఆనుకున్నటువంటి ఏదైతే పేదలు ఉన్నారో వాళ్ళ నోటీసులు ఇవ్వకుండా పొద్దున పొద్దున ఆరు గంటలకు వచ్చి మొత్తం ఇల్లాన్ని కూడా మొత్తం కూలగొట్టిన పరిస్థితి చూసినాం. అక్కడ అదే రంగనాథ్ ఉన్నటువంటి ఏదైతే కమిషనర్ ఉన్నాడో ఆయన రంగనాథ్ ఉన్నటువంటి ఇండ్లను కూలగొట్టా అని చెప్పారు. అంటే ప్రభుత్వం మొత్తానికి ఎట్లా చూడొచ్చు అంటారు ఈ చర్యల వల్ల?
రంగనాథ్ మీద మొన్నటిదాకా మంచి అభిప్రాయం ఉండే, రంగనాథ్ కాదు ఒక విధవ రంగనాథ్గా తయారవుతుండు. పేదోళ్ళకేమో నువ్వు ఏ నోటీసులు ఇయ్యవు, ముఖ్యమంత్రి తమ్ముళ్లకు పెద్ద పెద్ద బడా నేతలకేమో నువ్వు నోటీసులు ఇస్తావు. అంటే ఈ రోజు నేను ఒకటే అడుగుతున్నా, ఆ కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉన్నప్పుడే వీళ్ళకి పర్మిషన్ ఇచ్చారు కదా. ఈ బఫర్ జోన్లు కావచ్చు, ఎఫ్టీఎల్లో ఇల్లు కట్టుకున్నటువంటి ఇప్పుడు ఎఫ్టీఎల్లో మళ్ళీ తిరుపతి రెడ్డికి సామాన్లు అదేది నువ్వు అది ఇచ్చినావు, మరి పేదలకు కూడా వాళ్ళకు సమా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా, నువ్వు నోటీసులు ఇవ్వాలి కదా. నువ్వు ఒక అర్ధగంట సేపు నువ్వు గులగొడతా అంటే నీ జాగిరి అనుకుంటున్నావు బిడ్డ. అంటే ఇది నిష్పక్షపాతం కాదు, అంటే నీ మనసులో ఏదో పెట్టుకొని చేస్తున్నావు. అంటే డబ్బులు సంపాదించాలి, ఈ ఈ బడా బాబుల దగ్గర డబ్బులు సంపాదించి ఈరోజు వేల కోట్లు ఆ లక్షల కోట్లు సంపాదించాలనే ఒక అక్కస్తోనే, అంటే చంద్రబాబుతో మిలకత్ అయి అమరావతిలో పెట్టుబడులు పెట్టాలి, తెలంగాణ రాష్ట్రాన్ని హైదరాబాద్ నాశనం చేయాలి, పెట్టుబడులు రావద్దని రేవంత్ రెడ్డి శిష్యుడు కాబట్టి మా చంద్రబాబు ఆడిచినటువంటి డ్రామాలో మొన్న తేలిపోయింది కదా. మొన్న ప్రకృతి కూడా సహకరించలేదండి, వీళ్ళ యొక్క కుట్రలను కూడా తిప్పికొట్టింది. ప్రకృతి కూడా సహకరించలే. అమరావతిలో మొన్న వర్షం కొడితే పెట్ట పెంచలే అయిపోయింది. అంటే ప్రకృతి కూడా తెలంగాణకు సపోర్ట్ చేసింది. వీళ్ళ యొక్క వితాండ విలయ తాండవాలు అనేది తెలంగాణలో సాగవు. ఈ రేవంత్ రెడ్డి ఎంతసేపు బడా సంబంధించిన ఉన్నారు తప్ప పేదలకు సంబంధించిన లేదు. ఇది చాలా తప్పండి.
అంటే ఇదే సందర్భంలో అదే సున్నం బట్టి అంటే సున్నం వాగుకు సంబంధించి సున్నం చెరుకు సంబంధించి ఎవరైతే బాధితులు ఉన్నారో కనీసం అక్కడ సంబంధించిన ఎమ్మెల్యే ఎవరు అరకపూడి గాంధీ ఇప్పటి వరకు వాళ్ళను సంప్రదించలేదు, వాళ్ళకి ఎట్లాంటి హామీ ఇవ్వలేదు. కానీ ఇక్కడ చూసుకుంటే పదవికి మాత్రం ముందు లైన్లో ఉండి నేను అంటే ప్రతిపక్షంలో ఉన్నానే అబద్ధాలు కూడా ఆడుతున్నాడు. ఎట్లా చూడొచ్చు అంటే ఇదంతా?
కర్రగాసి వాస పెడతారు అరకప్పుడు గాంధీకి. ఓట్లప్పుడేమో ఓట్లు వేయించుకున్నాడు, ఇప్పుడేమో వాళ్ళు ఇప్పుడు ఎఫ్టీఎల్ ఉంది వాళ్ళకి ఏమేరకండి. వాళ్ళు ఒక దగ్గర కొనుక్కొని వాళ్ళు ఎప్పుడు ఎన్నో నుంచి ముప్పై నలభై సంవత్సరాల నుంచి నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్నారు. ఇప్పుడు నువ్వు ఎఫ్టీఎల్ అని బఫర్ జోన్లని అంటే నేను ఒకటే రేవంత్ రెడ్డి డైవర్టను తన పరిపాలనను కే అంటే పరిపాలనను డైవర్ట్ చేయడానికి హైడ్రా పేరు మీద హైడ్రామా అని నేను ఫస్ట్ చెప్తున్నా. హైడ్రామా హైడ్రా పేరు మీద హైడ్రామా చేస్తుండే తప్ప ఇది ఒరగబెట్టింది ఏమి లేదు. అంటే దీనివల్ల ఎవరు నష్టపోతారున్నారు? సామాన్య సామాన్య ప్రజలు నడ్డి విరిచే రకం ఉంది కానీ బడాబాబుల కాదు. అంటే ఇది అంతా ఉత్తదే, ఈ హైడ్రా పేరు మీద అంత ఉత్తదే, అంత ఉత్తదే అండి.
అంటే హైడ్రా అంటే మొత్తం చిన్న నుంచి పెద్ద వరకు ఎవరిని చూడకుండా తమ బాధ ప్రియాలు లేకుండా మొత్తానికైతే కూలగొడతాం అంటున్నారు. వాస్తవంగా మరి అంటే అందరినీ ఒకే రకంగా చూస్తున్నారా హైడ్రాలో?
లేదు. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ ఉంది అన్నారు, వాళ్ళ తమ్మింది వెంకటరామ ఉన్నారు కదా, ఇప్పుడు వివేకు బెల్లంపల్లి సంబంధించిన వాళ్ళ అన్నదమ్ములది, బెల్లంపల్లి చెన్నూరు సంబంధించిన ఎమ్మెల్యేది, ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డిది, చాలామంది బడాబు వాళ్ళ దమ్ము. రేవంత్ రెడ్డి నేను రంగనాథ్కి ఒకటి సవాల్ ఇస్తున్నా, రంగనాథ్ గారు మీరు ఒక ఐఏఎస్ సంబంధించిన ఒక ఐపీఎస్ ఆఫీసరు, మీ మీద చిత్తశుద్ధి లేదండి, తగ్గుతుంది, సన్నగిలుతుంది మీ మీద చిత్తశుద్ధి. మీరు ఎంతసేపు పేదోళ్ళ మీ ఇల్లు కూల్చడం తప్ప మీరు ఫస్ట్ పొంగులేటి ఇల్లు కూల్చాలి, పొంగులేటి ఇల్లు కూల్చాలి, మీరు చెన్నూరు సంబంధించిన ఎమ్మెల్యే వివేక్ ఇల్లు కూల్చాలి. ఎవరైతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇల్లు కూల్స్తే మీరు నమ్ము సామాన్య ప్రజల మీద నమ్మకం వస్తుంది తప్ప మీరు ఎంతసేపు ఇది అంతా ఒకటే అర్థమవుతుంది, హైడ్రామా అని అర్థమవుతుంది. అందుకే ఈ పెద్ద డ్రామా కంపెనీ అంటే నీకు అంటే వాస్తవానికి ఇది సైడ్ ట్రాక్ చేసి డబ్బులు సంపాదించాలని ఉన్నది తప్ప ఇది ఏం లేదని అర్థమవుతుంది.